ఎట్లుంది ఉంది రేవంత్ రెడ్డి వచ్చినా ఆ మంచి గుంది అచ్చా అచ్చా అంటే ఏ విధంగా విక పెట్టుకుంటుండు ఓట్లేసి ఓటేష్ ఓటేసినావును ఆ నా బాధ్యతది ఆ లంగ పూగల మొడ కాంగ్రెస్ పార్టీ పక్క మరి నువ్వు కాంగ్రెస్ ను గట్ట తీరుతనే మరి నన్ను దెంగుతుndarray ఎవరు పాడ అమ్మ మీ పార్టీలు తులంబంగా ఆ పిక్చర్ ఇచ్చిండు ఆయన అతను ఆయన చెప్తారు పెళ్లి చేపించుకుందానే పది నెలలు అవుతుంది అంటారు పాపం వాళ్ళ బిడ్డ పెళ్ళాయి రాట్లేదు గీ ఫ్రీ బస్ అటున్నది ఆ ఫ్రీ బస్ కూడా వేస్ట్ లాని అని ఎందుకట్లా ఆ ముప్పై రూపాయలు దాని పదిహేను రూపాయలు పెట్టినా అందరికి కొట్టించు ఓ మగోడెక్కితే ఆయన ఆ సీటే ఇస్తలేదు పసలు పెట్టాలా మూకుడు పసలు పెట్టాలా పట్టుకొని నిలబడాలి ఒక్కొక్క మహిళలకు ఆరు వేలు మిగులుతాడు మిగుతున్న తప్ప వస్తుందా ఉప్పల వయసు కూరగాయలు తెచ్చుకుంటారు ఇక్కడి నుంచి ఉప్పులు పోతావు బస్సు కిరాయి వేసాముదా మరి రేవంత్ రెడ్డి మంచి చెప్తున్నా రేవంత్ రెడ్డి పూగలు అమ్మడా ఆదిరిత

అంతే నిజం రియల్ చెప్తున్న ఈ రైతు భరోసా వత్తన్నా ఆ బరాబర్ వేస్తుండు ఎంత ఆశ్రీ కుట్ర అంతేనా ఆ బోనస్ వట్లకి ఆ బొచ్చేస్తుడు రుణ మార్పులు ఓ మా బ్యాంకా రుణ మార్పు అని మొత్తం రాసిపోయిడు మొత్తం మొత్తం పుల్టు పుల్టు అంతే మరి ఇవన్నీ చేయకుండా కూడా ఆయన నేను అన్ని చేసినా అని చెప్తాను అని అంజా నమ్మిడికో పది ఏళ్ళు కేసీఆర్ చేసిండు కదా లోకం కూడా ఏమనుకున్నాం ఒకసారి మార్పులు చేద్దాం గవర్నమెంట్ అని తలుచుకుని మార్పు మార్పుడు చంపలు తీసుకుని తీసుకున్నట్టే ఉంది అంతేనా మరి అసలు ఇద్దరు ఇప్పుడు ఒకవేళ ఇటు మళ్ళీ ఓట్లకి అప్పుడు ఏమవుతుంది చెప్తారు కొడతా డైరెస్టు అంతే అంత కోపమయిందికే మావా మరి ఏం చేస్తావు మరి గింత మంది నష్టపరిహారం మొట్ట కూడా పెడుతుండు ఒక్కొక్కటి నమ్మి మోసం చేసి అది చేస్తుండు ఆ సూది ఆడ అప్పు చేసినా సరే బాంచుతో అనిపించుకున్నాడు కేసీఆర్ని కాడు మరి పొద్దున్నే తినే కేసీఆర్ని అసెంబ్లీకి రా అది ఇది అని అంటాడు ఎందుకే వేంధ్ర రెడ్డి ఆడు మగవాడు వాడు పోతడానికి నువ్వు రా చూసుకుందాం అది మీకు ఆతరి విక్చా ఐడియా కే కేసీఆర్ని ఎదుర్కొనే దమ్ము ఉంది ఏమైనా ఆగరు కూడా లేదు ఈ చూసేపాడు కావున ఐదారు గురు పోయినట్టుగా ఐదు ఆరుగురు ఇంకో ఐదుగురు ఈ మోడ గుడిసిపోయిడు అంతేనా సావు మరి ఇప్పుడు పది మంది అటు పోయిర్రు దాని బదులు ఆరు ఆరుగురు ఇదే గుంతుకుంటే సస్పెండ్లో పెట్టినట్టుగా మళ్ళీ ఒక ఎలక్షన్లు వస్తే ఎత్తవే కాంగ్రెస్ కోర్టు సూర్యులు కూడా అయ్యా ఎందుకో ఇంకా సిగ్గు సరిపోయింది ఇంకా కాంగ్రెస్ వరకు అదే మేము కాంగ్రెస్ పూకులం మళ్ళీ ముప్పై ఏళ్ళ దాకా మళ్ళీ రాదు ఇక అంతేనా నిషయం నేను చచ్చిపోతాను అప్పటి వరకు అంతే అంతే

మంచిగా పరిపాలన ఆయ్ రప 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 రబ్బ ఆంటుంది రేవంత రెడ్ జెండా గదే లక్షల కూర్తులు ఇచ్చిండా రాష్ట్రానికి ఏ పనికించిండా శ్రీరానికి అంతేనా ఏ పనికీచ్చిండే మొత్తం మీడియాలో మాట్లాడుతున్నా అమ్మ మీడియా భూ కానీ పూకులమంటా ఎప్పుడు మాటలు కానీ చెప్తలేడా నేను ఇది చేసినా అది చేసినా రైతు పందే ఇంక పక్క ఊరికేసుడు బండ సమరం పెద్ద ఊర మాకనే చిన్న ఊరు అది చిన్న చిన్న ఊరు చూసి పెద్ద మగవాళ్ళు ఉద్దేశించరా పెద్ద ఊరులకు అయితే పరిస్థితి మొత్తానికి నీళ్ళ ఏమి గ్రామ పంచాయతీలకు అదే ఇటు పొలాలీళ్ళు పొలాల నీళ్ళు చావు నీరు అయితే కేసీఆర్ ఇచ్చిపెడే అంత గి గిన్నె చేసిన ఒక్క ఫైనల్ చెప్పారు రెడ్డి ఒక్క పైన అని చెప్పు గిద్ది చేసి ఏం చెప్పినా చెప్పాలి శంపల్ గ్యాస్కున్నా చెప్పాలి దాన్ని మీ గ్యాస్ ఐదు వందలకు ఓ ఆ గ్యాస్ బుష్ ఆ పేరే ఆడుండే తప్పడా వచ్చిందిలే ఒడుము గుర్చిందిలే బరాబరీ తొమ్మిది ఇరవై జంగ్ కట్టుకుంటారు గేద గదా గీ చదువుకున్న పిల్లగల స్కూటీలు ఇత్తనగా ఆ స్కూటీలో ఓ ఉరితే బర్ర్రా బర్ర ఈ కాడికి అందరా ఇంటికి బైక్ కాడికి ఇంటికి బైక్ కాడికి బాగుంది మహిళలకు ఇరవై ఐదు వందలు వాళ్ళు మంచిగా మహిళ సంఘాలు కట్టుకుంటారు అరే మరిచిపోయినా మహిళ సంఘాలు అంటే మహిళలు కోటేశ్వరాలను చేస్తాడేస్తాడు ఆడేడ చేస్తాడు ఓకే మాట